సార్ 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 పో- పోలీస్ శాఖలో కొంత చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో పోలీస్ కానిస్టేబుల్ గా వాళ్ళు ఆల్మోస్ట్ పాస్ అయ్యి ఇప్పుడు కూడా వాళ్ళకి ఎక్కడ కూడా జాబ్ రానటువంటి పరిస్థితి. అంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది. రాష్ట్ర ఐదు లక్షల మంది ఈ పరీక్ష రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళు అందులో తొంభై వేల మంది ఇప్పుడు కూడా రోడ్డు పైన వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఏజ్ బార్ అయిపోతుంది, ఇరవై సంవత్సరాలు దాటేస్తుంది. వాళ్ళ పరిస్థితి ఏమైనా తీసుకెళ్తారు పైకి?
ఖచ్చితంగా తీసుకెళ్తారు. అంటే ఇప్పుడు అంటే నేను నిన్న పిఠాపురం సభలో కూడా మాట్లాడుతున్నాను. సో ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. We are అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం దొరకదు. ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే నైన్ మంత్స్ తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తారు. ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken in less than seventy two hours. We could trace out and bring her back tomorrow. అలాంటి ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం దాని మీద కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి ఇది కానిస్టేబుల్ నేను చెప్తాను, ఎవరికి తెలియదు ఏం కాదు, దీంట్లో దాచేది ఏం లేదు. It's very open about it. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలరు, ఎంత జీతాలు ఇవ్వగలరు. As transparent as possible. ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We are all creating ఒక ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్తారు, ఇంకా నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను. సో ప్రతి స్థాయిలో.